Hello everyone, welcome to Shine India RK tutorial. నేను మీ RK సన్ని. ఫ్రెండ్స్, ఈరోజు మనము సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా మోడల్ పేపర్ 5ని చూడబోతున్నాం ఫ్రెండ్స్. ఓకేనా, చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉంటాయి, ప్రీవియస్గా వచ్చినటువంటి క్వశ్చన్స్, అంతేకాకుండా ఇక ముందు వచ్చేటువంటి క్వశ్చన్స్ కూడా ఇందులో ప్రిపేర్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా, మొత్తం మనము 25 మోడల్ పేపర్స్ని ఈ యొక్క సైన్స్ అండ్ టెక్నాలజీ సిరీస్లో భాగంగా చూస్తాము. సో అందులో భాగంగా మనము 5వ మోడల్ పేపర్ని మనం ఈ క్లాస్లో చూద్దాం ఫ్రెండ్స్. ఓకేనా, రిమైనింగ్ మోడల్ పేపర్ 4 కూడా, మోడల్ పేపర్స్ 4 కూడా ప్లేలిస్ట్లో ప్రొవైడ్ చేశాను ఫ్రెండ్స్. ఓకేనా, రిఫరెన్స్ కోసము చూడండి, మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, ఇవే కాకుండా చాలా అంటే ఇండియన్ పాలిటీ కావచ్చు, ఇండియన్ హిస్టరీ కావచ్చు, ఇండియన్ ఎకానమీకి సంబంధించిన వీడియోస్ కావచ్చు, అంతేకాకుండా ఏపీ అండ్ తెలంగాణకు సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్లో ప్రొవైడ్ చేశాను ఫ్రెండ్స్, అన్నీ కూడా చూడండి. ఓకేనా, చాలా ఇంపార్టెంట్. క్లాస్లోకి వెళ్దాం. మొదటగా అణుశక్తితో ప్రయాణించే మొట్టమొదటి యుద్ధ వాహక నౌకను ఏ దేశము తయారు చేసింది? Answer option B America. Okay, next one, hydrogen బాంబును తయారు చేసిన వారు ఎవరు? Answer option D Edward Teller. Edward Teller. Next one, advanced gas cooled nuclear రియాక్టర్లో ఏ వాయువును ఉపయోగిస్తారు? Option B carbon dioxide. Advanced gas cooled nuclear రియాక్టర్లో ఏ వాయువును ఉపయోగిస్తారు? Carbon dioxide. Next one, cryogenic engine, rocket engine పరిజ్ఞానము కలిగిన దేశాల్లో మన దేశం యొక్క స్థానము ఎంత? ఆన్సర్ ఆప్షన్ డి 6వ స్థానము. అంటే మనకంటే ముందు ఇంకా 5 దేశాలు కూడా ఈ యొక్క క్రయోజెనిక్ ఇంజన్ని, ఆ యొక్క టెక్నాలజీని ఉపయోగిస్తున్నాయని అర్థము. నెక్స్ట్ వన్, పునర్వినియోగ అంతరిక్ష నౌక అవతార్ విషయంలో సరి అయినది ఏంటి? ఆప్షన్ 1 దీని బరువు 25 టన్నులు. ఆప్షన్ బి ఈ అంతరిక్ష నౌకకు కనీసము 100 సార్లు ఉపయోగించవచ్చును. ఓకేనా, అంటే దీనిని తిరిగి మళ్ళీ 100 సార్లు ఉపయోగించవచ్చు. అంటే ప్రస్తుతం ఉన్నటువంటి టెక్నాలజీ ఏ విధంగా ఉంది అంటే, ఒకసారి వాహక నౌకను ఏదైతే ఉపయోగిస్తామో అది వన్స్ ఆ యొక్క శాటిలైట్ని కక్షలో ప్రవేశపెట్టగానే అవి విచ్ఛిన్నమైపోయి ఆ శాటిలైట్ నుంచి విడిపోయి ఎక్కడో సముద్రంలో పడిపోతాయి. కానీ ఈ యొక్క అవతార్ అంతరిక్ష నౌక మాత్రం ఆ విధంగా కాదు, 100 సార్లైనా దీన్ని ఉపయోగించుకోవచ్చు.
ఓకేనా? అంటే కాస్ట్ అనేది చాలా వరకు తగ్గుతుంది. నెక్స్ట్ వన్, ఈ అంతరిక్ష నౌక రూపకల్పనలో పాల్పంచుకుంటున్న సంస్థలు DRDL, HYD, IIT Mumbai, ADA Aeronautical Development Agency Bengaluru. So పైవన్నీ కూడా సరైన సమాధానాలే. ఓకేనా? అంతరిక్ష నౌక అవతార్ గురించిన. నెక్స్ట్ వన్, క్రయోజెనిక్ టెక్నాలజీ ఎక్కువగా ఎందులో వినియోగిస్తారు? ఆన్సర్ ఆప్షన్ సి రాకెట్లలో. నెక్స్ట్ వన్, భూమికి అతి సమీపంలో ఉన్న గ్రహము ఏది? ఆన్సర్ ఆప్షన్ ఏ శుక్రుడు. దీనిని భూమికి కవల గ్రహము అనే పేరు కూడా ఉంది ఫ్రెండ్స్. ఓకేనా? నెక్స్ట్ వన్, రోదసి నుంచి భూమి మీదకి రాలేవి ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ బి ఉల్కలు అనే పేరుతో వీటిని పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ వన్, ఏ నిత్యత్వ నియమం ఆధారంగా రాకెట్ పనిచేస్తుంది? ఆన్సర్ ఆప్షన్ సి అంతరిక్ష శాస్త్రము. ఓకేనా? అంతరిక్ష శాస్త్రము. అంతేకాకుండా న్యూటన్ మూడవ గమన నియమం సూత్రం ఆధారంగా ఈ యొక్క రాకెట్లు అనేవి పనిచేయడం జరుగుతుంది. నెక్స్ట్ వన్, సునీత విలియమ్స్ ఏ రంగానికి చెందిన వారు? ఆన్సర్ ఆప్షన్ సి అంతరిక్ష శాస్త్రము. నెక్స్ట్ వన్, వ్యోమగామి కల్పనా చావ్లా మృతికి కారణమైన స్పేస్ షటిల్ ఏంటి? ఆన్సర్ ఆప్షన్ డి కొలంబియా అనేటువంటి ఒక స్పేస్ షటిల్. నెక్స్ట్ వన్, భూమి చుట్టూ పరిభ్రమిస్తున్న ఉపగ్రహ కక్ష వ్యాసార్థాన్ని తగ్గిస్తే దాని కక్షా వేగము ఏమవుతుంది? ఆన్సర్ ఆప్షన్ ఏ పెరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? భూమి చుట్టూ పరిభ్రమిస్తున్న ఉపగ్రహం యొక్క కక్ష యొక్క వ్యాసార్థాన్ని తగ్గిస్తే దాని కక్ష వేగం ఏమవుతుంది? పెరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? అంటే దగ్గరకు వస్తున్న కొద్దీ పెరుగుతుంది అన్నట్టే కదా. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్లయితే సూర్యుని దగ్గరగా ఉన్నటువంటి బుధుడు చాలా వేగంగా తిరుగుతాడు. అదేవిధంగా క్రమంగా దాని యొక్క వ్యాసార్థం పెరుగుతున్న కొద్దీ బుధుని తర్వాత శుక్రుడు కొంచెం అంటే దాని యొక్క పరిభ్రమణం యొక్క వేగం అనేది లేదా టైం అనేది తగ్గుతుంది. సో ఆ విధంగా తర్వాత భూమి కావచ్చు, ఆ విధంగా అన్నట్టు. నెక్స్ట్ వన్, ఇటీవల DRDO రూపొందించిన నిర్భయ్ క్షిపణి వేగము ధ్వని వేగంతో పోలిస్తే ఏ విధంగా ఉంటుంది? ఆన్సర్ తక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్, భారతదేశము రూపొందించిన పైలట్ రహిత విమానం పేరేంటి? Option A Lakshya.
Next one, defence research laboratory DRL ఎక్కడ ఉంది? ఆన్సర్ ఆప్షన్ సి తేజ్పూర్లో ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్, టాటా ఏ విభాగము ఏక సూపర్ కంప్యూటర్ను రూపొందించింది? Answer option D computational research laboratory. Important question. Next one, Tian He అనే సూపర్ కంప్యూటర్ను ఏ దేశము ఉపయోగించింది? Answer option B China. Next one, కంప్యూటర్లోని micro ప్రాసెసర్ను రూపొందించిన వారు ఎవరు? Answer option C 1 and 2, అంటే గోర్డన్ మూరే, రాబర్ట్ నైస్ అనేటువంటి ఇద్దరు శాస్త్రవేత్తలు సంయుక్తంగా ఈ యొక్క మైక్రో ప్రాసెసర్ను రూపొందించడం జరిగింది. నెక్స్ట్ వన్, ఆప్టికల్ ఫైబర్ను ఎవరు కనుగొన్నారు? చాలా important question. Answer option C doctor Narendra Singh Kapany. Next one, సమాచార సాంకేతిక పరిజ్ఞాన సేవను అందించడంలో ఎక్కువ సామర్థ్యము కలిగిన నగరం ఏది? Answer option D Bengaluru. Silicon city అనే పేరుతో పిలుస్తాము. సైన్స్ సిటీ అనే పేరుతో కూడా దీన్ని పిలవడం జరుగుతుంది. గార్డెన్ సిటీ అని కూడా అంటాము బెంగళూరుని. ఓకే, నెక్స్ట్ వన్, టెలివిజన్ స్క్రీన్పై బొమ్మ కనిపించడాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ బి దృశ్యము. ఓకేనా, టెలివిజన్ పైన కనిపిస్తే దృశ్యం, ఒకవేళ మాటలు మాత్రమే వినబడితే శ్రవణం అంటాము. ఓకే, నెక్స్ట్ వన్, మానవుని తల వెంట్రుక వ్యాసము ఎన్ని నానోమీటర్లు ఉంటుంది? ఆన్సర్ ఆప్షన్ ఏ 50,000 నానోమీటర్లు ఉంటుంది. నెక్స్ట్ వన్, ఈ కోలి బ్యాక్టీరియా యొక్క పరిమాణము ఎన్ని నానోమీటర్లు? ఆన్సర్ ఆప్షన్ ఏ 2000 నానోమీటర్లు ఉంటుంది. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ఏది రోబో యొక్క ప్రాథమిక పరికరము కానిది? ఆన్సర్ ఆప్షన్ ఏ ప్రింటర్. ఓకేనా, ప్రింటర్ అనేది రోబో యొక్క ప్రాథమిక పరికరము కాదు. నెక్స్ట్ వన్, మన దేశంలో దారిద్ర్య రేఖకు దిగువన ఎన్ని లక్షల కుటుంబాలకు ఉచిత విద్యుత్ని అందించడం జరుగుతుంది? ఆన్సర్ ఆప్షన్ ఏ 22.98 లక్షల కుటుంబాలకు ఉచిత విద్యుత్ అనేది అందించడం జరుగుతుంది. నెక్స్ట్ వన్, ప్రైవేటు రంగంలో ఏర్పాటు చేసిన రిలయన్స్ పెట్రోల్ శుద్ధి కర్మాగారము ఎక్కడ ఉంది? ఆన్సర్ ఆప్షన్ ఏ చెన్నైలో ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్, శిలాజ ఇంధన వనరుల విషయంలో సరి అయినది ఏది? ఆప్షన్ ఏ ఇంధన ధరలు అధికము, ఆప్షన్ బి గరిష్ట వినియోగము, ఆప్షన్ సి కాలుష్య కారకాలు. సో పైవన్నీ కూడా సరైన సమాధానాలే. శిలాజ ఇంధన వనరుల విషయంలో ఇవన్నీ కూడా ఈ ధరలు ఎక్కువగా ఉంటాయి, వినియోగం ఎక్కువ ఉంటుంది, కాలుష్యం కూడా ఎక్కువగా వెదజల్లుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ పెట్రోల్ కావచ్చు, డీజిల్ కావచ్చు, బొగ్గు కూడా, ఇవన్నీ కూడా శిలాజ ఇంధనాల కిందకే వస్తాయి. Next one, Central Power Research Institute ఎక్కడ ఉంది? ఆన్సర్ ఆప్షన్ బి బెంగళూరులో ఉంది. నెక్స్ట్ వన్, ఎనర్జీ మేనేజ్మెంట్ సెంటర్ను ఎక్కడ ఏర్పాటు చేశారు? ఆన్సర్ ఆప్షన్ సి న్యూఢిల్లీలో ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ వన్, ఓజోన్ పొర ఏ మండలంలో ఉన్నది? Option B stratosphere. Next one, ఆమ్ల వర్షం అనే పదాన్ని క్రీస్తు శకము 1852వ సంవత్సరంలో ఏ శాస్త్రవేత్త ప్రతిపాదించారు? Answer option A Robert Angus Smith. Next one, పాలరాతిపై ఆమ్ల వర్షపు చర్యను ఏమంటారు? Answer option B rock leprosy అనే పేరుతో పిలుస్తాము. నెక్స్ట్ వన్, దక్షిణ భారతదేశంలో ప్రప్రథమంగా ఏ రాష్ట్రము పర్యావరణ పరిరక్షణ మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసింది? Answer option B Andhra Pradesh. Next one, Kyoto ఒప్పందము కాలపరిమితి ఏ సంవత్సరంలో ముగిసింది? ఆన్సర్ ఆప్షన్ బి 2012వ సంవత్సరము. నెక్స్ట్ వన్, నిరంతర ధ్వని కాలుష్యం వలన ఎక్కువగా ప్రభావితం చెందువారు ఎవరు? గర్భిణీ స్త్రీలు ఆప్షన్ ఏ, ఆప్షన్ బి కార్మికులు, ఆప్షన్ సి చిన్నపిల్లలు. సో పైవన్నీ సరైన సమాధానాలు. అంటే పై వారందరూ కూడా గర్భిణీ స్త్రీలు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, కార్మికులు కావచ్చు, ధ్వని కాలుష్యానికి ప్రభావితమయ్యి అనేక వ్యాధుల బారిన పడతారు అని తెలుసుకోవాలి. Next one, the voice pollution regulation and control rule అనే చట్టాన్ని ఏ సంవత్సరంలో భారత ప్రభుత్వము ప్రవేశపెట్టింది? ఆన్సర్ ఆప్షన్ 3 2000 సంవత్సరంలో. ఓకేనా, important question. Next one, lead silver పెయింట్లను వర్ణరహితంగా మార్చే కాలుష్య కారకము ఏది? Answer option C hydrogen sulphide. Next one, rocket ప్రయోగశాలలను నిర్మించుటకు అనువైన ప్రాధాన్యత గల ప్రదేశము ఏది? ఆన్సర్ ఆప్షన్ ఏ భూమధ్య రేఖ. సో మనం చూసినట్లయితే ఏ దేశంలో అయినా చూసినా కూడా ఈ యొక్క రాకెట్ ప్రయోగ కేంద్రాలన్నీ కూడా భూమధ్య రేఖకు చాలా దగ్గరగా ఉండేలా చూసుకుంటారు ఫ్రెండ్స్. ఓకేనా, ఎందుకంటే జీ విలువ అనేది అంటే గురుత్వాకర్షణ లేదా గ్రావిటీ విలువ అనేది భూమధ్య రేఖ దగ్గర చాలా సమాంతరంగా లేదా తక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్, కంపేర్ టు ధృవాల వద్ద. ధృవాల ధృవాలు ఉన్నాయి కదా, ఉత్తర నార్త్ పోల్ సౌత్ పోల్స్ ఉన్నాయి కదా. సో వాటి దగ్గర ఏమవుతుందంటే గ్రావిటీ వాల్యూ అనేది చాలా హైగా ఉంటుంది. సో భూమధ్య రేఖ దగ్గర మాత్రము ఒక సమాంతరంగా ఉంటుంది అన్నట్టు, చాలా తక్కువగా ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి రాకెట్ ప్రయోగశాలలు అన్నీ కూడా భూమధ్య రేఖ దగ్గరనే నిర్మించడానికి గల కారణము ఇది. నెక్స్ట్ వన్, భారతదేశంలో అతిపెద్ద అధికారి ఐఎన్ఎస్ విక్రమాదిత్య అనే పేరుతో దీన్ని పిలుస్తారు ఫ్రెండ్స్. ఓకేనా, ఇంపార్టెంట్. సో ఇక్కడ అధికారి మీన్స్ ఏంటి? జల అంటే జల, సారీ ఫ్రెండ్స్ ఇది సో నావీ ఫోర్స్లో ఓకేనా ఐఎన్ఎస్ విక్రమాదిత్యని ఒక అధికారిగా పేర్కొనడం జరుగుతుంది. అంటే దీని యొక్క పాత్ర అత్యంత కీలకంగా పోషించింది కాబట్టి దీనికి ఈ పేరుతో పిలవడం అనేది జరుగుతుంది. నెక్స్ట్, జలాంతర్గాములను కనుగొన్న వ్యక్తి ఎవరు? Important question. Answer option D David Bushnell అనేటువంటి ఒక శాస్త్రవేత్త జలాంతర్గాములను కనుగొన్నటువంటి పర్సన్. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మనము సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి 5వ మోడల్ పేపర్ని చూసాం ఫ్రెండ్స్. ఓకేనా, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, రిమైనింగ్ ఇంకా 20 మోడల్ పేపర్స్ని త్వరలోనే అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా friends, thank you for your support. Have a nice day. Bye.